Jai Kisan channel చూస్తున్న వారందరికీ నా నమస్కారాలు అండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసి రైతు భరోసా కౌలు రైతులకి ఎప్పటి నుంచి పడిద్ది అనేది దాని గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. రైతు భరోసా అనేది కౌలు రైతులకి ఇంకొక 1 మంత్ పట్టిద్దండి. రైతు భరోసా కౌలు రైతులు అప్లై చేసుకోవడానికి రావడానికి ప్రస్తుతానికి మనకు వచ్చేసి సిసిఆర్సి కౌలు రైతు కార్డులు అనేవి విఆర్ఓల ద్వారా సచివాలయం నుంచి అందజేస్తున్నారండి. దయచేసి ఈ విషయం ఎవరికైనా తెలియకుంటే దయచేసి రైతులందరూ ఈ విషయాన్ని గమనించి దానికి కావాల్సిన డీటెయిల్స్ అన్నీ తీసుకొని సచివాలయంకి వెళ్ళి విఆర్ఓని కన్సల్ట్ అయ్యి అతనికి ఆ పత్రాలన్నీ అందజేసి కౌలు రైతు కార్డు అనేది తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నామండి. మీకు ఆ కౌలు రైతు కార్డు అనేది వచ్చిన తర్వాత రైతు భరోసా అనేది ఇచ్చిన ఎలిజిబిలిటీ ఇచ్చిన తర్వాత మీరు రైతు భరోసా కేంద్రంకి వెళ్ళి మీ గ్రామంలో ఉండే గ్రామ వ్యవసాయ సహాయకులను కానీ గ్రామ ఉద్యాన సహాయకులను కానీ కలిసి వాళ్ళకి ఆ కార్డు ఇచ్చి రైతు భరోసా అనేది అప్లై చేసుకోండి. మీరు కౌలు రైతు కార్డులు అప్లై చేసుకోవాలంటే మీరు పొలం వేసే వాళ్ళ ఓనర్ యొక్క పాస్బుక్ జిరాక్స్, అలాగే అతని ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే మీ ఆధార్ కార్డ్ జిరాక్స్, అలాగే మీరు పొలం వేసే వాళ్ళకి మినిమం 2.5 ఎకరాలు ఉండాలండి. ఓనర్కి ఎకరంన్నర, కౌలు వేసే వాళ్ళకి ఎకరం ఖచ్చితంగా ఉండాలి. ఇది లేకపోతే ఎలిజిబుల్ కాదు. దయచేసి ఈ విషయాన్ని గమనించి దీన్ని బట్టి మీరు కౌలు రైతు కార్డు కొట్టించుకొని రైతు భరోసా అప్లై చేసుకోండి. అలాగే నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, ఒకసారి రైతు భరోసా ఎవరైతే పోయినసారి ఆగిపోయినాయో అవి మళ్ళీ అప్లై చేసుకోవడానికి ఇస్తాడని చెప్పి చెప్పాను కదండి. అదేం ఆగలేదు, ఖచ్చితంగా ఇస్తాడండి. రేపు కౌలు రైతులకి రైతు భరోసా అప్లై చేసేటప్పుడు మీరు కూడా అప్లై చేసుకోవచ్చు. దయచేసి అప్పటిదాకా ఆగి వాళ్ళతో పాటు అప్లై చేసుకోండి. దీనికి ఎలిజిబుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోండి అండి. నేను లాస్ట్ వీడియో చెప్పానండి, ట్యాక్స్ పేయర్స్ అలాగే స్టూడెంట్స్ అని వచ్చిన వాళ్ళు అవన్నీ కూడా ఖచ్చితంగా పడవండి. ఇప్పుడు ఎవరైతే ఎలిజిబుల్ అంటే మొన్న పొలం పాస్బుక్కి ఆధార్ కార్డు లింక్ అవ్వకుండా కొంతమంది రిజెక్ట్ అయిపోయినాయండి. వాళ్ళు ఎలిజిబుల్ అప్లై చేసుకోవచ్చండి. కొంతమంది అంటే వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందక కొంతమంది అప్లై చేసుకోలేదు. వాళ్ళు కూడా ఈ వీడియో చూసి ఖచ్చితంగా గమనించి మళ్ళీ అప్లై చేసుకోండి.
అలాగే లాస్ట్ టైం కొంతమంది ఈ పేమెంట్ పడలేదు అప్లై చేసుకున్నా కానీ, దానికి కూడా NPCI pending అని, అలాగే ఆధార్ కార్డుకి లింక్ అవ్వలేదని చెప్పి కొన్ని చూపించినాయండి స్టేటస్లో. వాళ్ళందరూ కూడా మీరు ఆ NPCI pending ఏదైతే ఉందో అవన్నీ ఏదైతే రీజన్ వచ్చిందో ఆ రీజన్స్ అన్నీ ఫుల్ఫిల్గా కంప్లీట్ చేసుకుంటే డబ్బులు పడుతున్నాయండి. ఆల్రెడీ కొంతమందికి పడతా ఉన్నాయి. దయచేసి ఈ విషయాన్ని గమనించి మీకు ఏదైతే రీజన్ వచ్చిందో ఆ రీజన్లో ఉన్న సమస్యను బట్టి వాళ్ళని కన్సల్ట్ అయ్యి NPCI pending కానీ ఏదున్నా కానీ చేయించుకుంటే ఖచ్చితంగా రైతు భరోసా అనేది మీ అకౌంట్లో పడిద్దండి. అలాగే కౌలు రైతులందరూ కూడా నేను చెప్పిన విషయాన్ని గమనించి మీ VRO వద్దకు వెళ్ళి తొందరగా రైతు భరోసా అనేది అప్లై చేసుకోవాలంటే కౌలు రైతు కార్డు మెయిన్గా తొందరగా కొట్టించుకొని రెడీగా ఉంచుకోండి. రేపు రైతు భరోసా రాగానే వెంటనే మీరు ఇలా అప్లై చేసుకోండి. మన Jai Kisan ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా thank you అండి. అలాగే ఇంకా ఎవరైనా మన Jai Kisan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి అండి. అలాగే ఈ వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. Thank you friends.